సింగాపురం ఇందిరక్క నాయకత్వం, సింగాపురం ఇందిరక్క నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మా యొక్క టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సింగపురం ఇందిరక్క గారి ఆదేశాల అనుసారము వేలేరు మండల కేంద్రంలో ఈరోజు టీపీసీసీ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్నిక కావడం జరిగింది. వారి యొక్క మా యొక్క ఇందిరక్క గారి ఆదేశాల అనుసారము ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మా యొక్క యువజన నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క బా బాంబులు పేల్చి అదేవిధంగా స్వీట్లు తినిపించుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు నూతన సారథిగా సీఎం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏ విధంగానైతే ఏర్పడి మేము మేము ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో దేశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రావడానికి మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మేమందరము కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రాబోయేటటువంటి కాలంలో ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఇంటికి చేరవేసే విధంగా అందరం కృషి చేస్తాము. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఏదైతే ఈ యొక్క ఈ రోజుతోటి మరీ తేటతెల్లమైంది, కష్టపడ్డటువంటి ప్రతి నాయకుడికి గుర్తింపు రాబోతున్నది. అదేవిధంగా మేము కూడా ఆహార నిశలు కృషి చేసినటువంటి గత పది సంవత్సరాల నుండి మొక్కవోని దీక్షతోటి పట్టుదలతోటి ఇందిరక్క గారు మమ్మల్ని అందరినీ భుజం తట్టి వెన్నంటి ఉన్నారు. వారి సారథ్యంలో మేమందరం పనిచేసేందుకు మేమందరం వారి వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి యువజన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.